What is proactive inhibition? పురోగమన అవరోధం అంటే ఏంటి? మనకు విస్మృతి లోపల అంటే ఎందుకు మర్చిపోతాము అనే దాన్ని కనుక తీసుకున్నట్టయితే ఒక కారణం ఏంది అంటే పురోగమన అవరోధంగా చెప్పబడుతుంది. దాన్ని ఇంగ్లీష్లో ప్రోయాక్టివ్ ఇన్హిబిషన్ అంటారు. ఉదాహరణగా మనం ఫస్ట్ పీరియడ్లో Psychology టాపిక్స్ నేర్చుకున్నాం, Psychology నేర్చుకున్నాం. సెకండ్ పీరియడ్ లోపల ఏంటంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, విలీన విద్య గురించి సెకండ్ పీరియడ్లో నేర్చుకున్నాం. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే రెండో పీరియడ్ లోపల అంటే ఇప్పుడు నేర్చుకున్న ఈ సెకండ్ పీరియడ్లో నేర్చుకున్న అంశాలను గుర్తు తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న Psychology అంశాలు గుర్తుకు వచ్చి ఏం చేస్తున్నాయంటే ఇప్పుడు నేర్చుకున్న ఈ విలీన విద్యకు సంబంధించిన అంశాలను గుర్తుకు తెచ్చుకోవడం లోపల మామూలుగా ఆటంకపరుస్తున్నాయి. దీన్ని ఏమంటారంటే పురోగమన అవరోధం అంటారు, ప్రొయాక్టివ్ ఇన్హిబిషన్. అంటే గతం లోపల ఏదైతే మనం నేర్చుకున్న అంశాలు ఉన్నాయో అవి ఏం చేస్తాయంటే ఇప్పుడు నేర్చుకున్న అంశాలను గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకపరచడాన్ని పురోగమన అవరోధం అంటారు. దీనికి వ్యతిరేకం ఏంటంటే తిరోగమన అవరోధం, రెట్రోయాక్టివ్ ఇన్హిబిషన్. అంటే దీనికి క్వైట్ అపోజిట్గా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మొదట Psychology నేర్చుకున్నాం. సెకండ్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా విలీన విద్య, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ నేర్చుకున్నాం, పీరియడ్ అయింది. మనం మొదట పీరియడ్లో నేర్చుకున్న Psychology అంశాలను గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు నేర్చుకున్న ఏవైతే మనకు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలు ఏం చేస్తున్నాయంటే మామూలుగా గతంలో నేర్చుకున్న అంటే ఫస్ట్ పీరియడ్లో నేర్చుకున్న Psychology అంశాలను గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకాన్ని కలిగిస్తున్నాయి, తెచ్చుకొని ఇస్తారు. దీన్ని ఏమంటారంటే తిరోగమన అవరోధం అంటారు. సో ఈ విధంగా విస్మృతి లోపట మామూలు ఒక కారకంలో ఒకటి పురోగమన అవరోధం, అంటే గతంలో నేర్చుకున్న అంశాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు నేర్చుకున్న అంశాలను గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకం చేస్తాయి, దాన్ని ఏమంటారంటే ప్రొయాక్టివ్ ఇన్హిబిషన్, పురోగమన అవరోధం. రెండవది తిరోగమన అవరోధం, అంటే ఇప్పుడు నేర్చుకున్న అంశాలు ఏం చేస్తాయంటే గతంలో నేర్చుకున్న అంశాలను గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకం కలిగిస్తాయి. ఈ విధంగా మామూలుగా దీన్ని ఏమంటారంటే అవరోధం కింద చెప్పుకోవడం జరుగుతుంది. So important bit. So thank you for watching this short and kindly subscribe for our channel. Thank you very much.